ఇంతకు ముందే నేను ఏటీఎం మోడల్ గురించి వివరించడం జరిగింది. తరువాత ఇది పిఎండిఎస్ ప్లాట్. ఇక్కడ నుంచి ఆ లాస్ట్ వరకు మొత్తం ఒక పన్నెండు గుంటలు పిఎండిఎస్ చల్లుకోవడం జరిగింది. గత నాలుగున్నర సంవత్సరంగా నేను ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. అదేవిధంగా ప్రధాన పంటకు ముందు ఖాళీ సమయంలో భూమిని ఖాళీగా ఉంచకుండా పిఎండిఎస్ ఒక ఇరవై నాలుగు విత్తనాలు వేయడం జరిగింది. అదేవిధంగా పిఎండిఎస్ నలభై నుంచి యాభై రోజుల మధ్యలో భూమిలో కలియదూడడం జరుగుతుంది. ఇప్పుడు ఇది లైవ్లో పిఎండిఎస్ ఉండింది ఇప్పుడు ఈ నెల వరకు. దీన్ని సెప్టెంబర్లో సెప్టెంబర్లో హార్వెస్టింగ్ చేసి తర్వాత అక్టోబర్ లాస్ట్లో దేశీయ దేశీయ రకాలైన వరి వేయడం జరుగుతుంది. తరువాత దేశీయ వరం పంట అయిపోయిన తర్వాత తర్వాత ఏప్రిల్ మే నెలలో మళ్ళా పిఎండిఎస్ వేయడం జరుగుతుంది. మళ్ళా జూన్ ఫస్ట్ నుంచి మళ్ళా గ్రౌండ్ నెట్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. అదేవిధంగా మూడు వందల అరవై రోజులు భూమిని ఖాళీగా ఉంచుకో ఉంచకుండా ఇదే విధంగా లైవ్లో పిఎండిఎస్ మళ్ళీ ప్రధాన పంట ప్రధాన పంట తర్వాత పిఎండిఎస్ మూడు వందల అరవై రోజులు ఈ విధంగా చేసుకోవడం వల్ల నా భూమిలో కలుపు సమస్య చాలా వరకు తగ్గింది. ఈ గత నాలుగున్నర సంవత్సరాలుగా ఈ విధంగా వేయడం వలన ఇప్పుడిప్పుడు భూమి కర్బన శాతం పెరుగుతూ వస్తున్నది. అదేవిధంగా కలుపు సమస్య కూడా రాను రాను ఇప్పుడు తగ్గిపోయింది. కానీ కూలీల కలుపు సమస్య తగ్గడం వలన కూలీల ఖర్చు నాకు తగ్గడం అయినది, ఆదాయం కూడా పెరగడం నేను గమనించడం జరిగింది. అదేవిధంగా నేను ప్రకృతి వ్యవసాయం చేస్తూ నా తోటి రైతులతో ఒక ఆరేడు మంది రైతులతో నేను కూడా ప్రకృతి వ్యవసాయం చేయించడం జరుగుతుంది. రైతులు కూడా నన్ను అనుసరించి వాళ్ళు ఫాలో ఫాలోఅప్ చేసుకొని వాళ్ళు కూడా రైతులు బాగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. వాళ్ళు కూడా దీని గురించి సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
నా పొలం పక్క
ధన్యవాదాలు. ఆయన చెప్పడు.
నా పొలం పక్కన రైతులు అని చెప్పు.
భాగంగా నేను జీవామృతానికి పర్మనెంట్గా ఈ పిట్టు నేను కట్టుకోవడం జరిగింది.
ఏడం లేదు కదా.
ఇది వచ్చి ఒక్కొక్క వర వచ్చి దాదాపు ఐదు వందలు పడింది. నాలుగు వరలు వచ్చి ఇది పర్మనెంట్గా కట్టుకుంది. దాదాపు దీంట్లో ఇప్పుడు ఈ పిట్లో వచ్చి జీవామృతం ఆరు వందల లీటర్లు స్టోరేజ్ అవుతుంది. ఈ స్టోరేజ్ నేను ప్రతి పదహైదు రోజులకు ఒకసారి దీంట్లో జీవామృతం కలిపి ఇటు అటు వేరుశనగ పంటకి, అటు మిరప తోటకి, అటు ఏటీఎంకి, అటు పిఎండిఎస్కి మొత్తంగా అంత స్ప్రెడ్గా అదో బోర్వెల్ నీళ్ళు ఇక్కడనే వస్తాయి. ఇక్కడనే ఇది జీవామృతం తొట్టికి ఇక్కడనే ట్యాప్ ఉంది. ఇక్కడ ట్యాప్ వదిలేసినామంటే అటు ఆ సైడ్కి అటు ఆ కైకి వెళ్ళిపోతుంది, ఇటు ఈ ఫీల్డ్కి వెళ్ళిపోతుంది. మొత్తం జీవామృతం పారించడం వలన భూమి చాలా కర్బన శాతం అనేది డెవలప్ అయ్యింది. భూమిలో సూక్ష్మజీవులు కూడా వృద్ధి చెందడం గమనించడం జరిగింది. అందరూ కూడా రైతులు ఈ విధంగా పర్మనెంట్గా ఈ సిమెంట్ వరలు తొట్టి కట్టుకోవడం వలన చాలా సేఫ్గా ఉంటుంది. రైతులకు కూడా దొంగల భయం అనేది ఉండదు. మామూలుగా ప్లాస్టిక్ డ్రమ్ములు పెట్టుకోవడం వల్ల నైట్లలో రైతులు డ్రమ్ములు ఎత్తుకుపోవడం జరుగుతుంది. ఈ విధంగా సిమెంట్ వరలు పెట్టుకోవడం వలన రైతు చాలా సేఫ్గా సంతోషంగా ఉంటాడు. అదేవిధంగా ఘనజీవామృతం తయారు చేసి నా పొలంలో వేయడం జరుగుతుంది. ఇదే విధంగా మూడు వందల అరవై ఐదు రోజులు నేను ఇదే విధంగా కంటిన్యూ పది పదహైదు రోజులకు ఒకసారి జీవామృతం పారిస్తూ మధ్య మధ్యలో ఘనజీవామృతం వేసుకుంటూ మధ్య పంట విరామం తర్వాత పిఎండిఎస్ చల్లుకుంటూ ఇదే విధంగా నేను ప్రకృతి వ్యవసాయాన్ని కొనసాగిస్తున్నాను.